మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం హరిద్వార్లోని మానసాదేవి మందిరానికి వెళుతూ ఉన్నాం. దారిలో మనకి ఇదంతా కూడా నడవాలి, ఒకటిన్నర కిలోమీటరు హిమాలయం పైన. చాలా అద్భుతంగా ఉంది. ఈ వెళ్ళేటప్పుడు నడిచి వచ్చేటప్పుడు ఇలా రోపులో వద్దామని చెప్పేసి మీరు అందరూ కూడా చూడొచ్చు. అక్కడ మనకి పైనుంచి వస్తా ఉంది హిల్ స్టేషన్, ఇదంతా రోప్స్ అన్నమాట. రాను బోను ఛార్జ్ రెండు వందలు, కింద నుంచి తీసుకోవాలి అంటే. పైనుంచి రావాలంటే వంద రూపాయలు ఇచ్చి రావచ్చు అన్నారు. కాబట్టి వెళ్ళేటప్పుడు మనం ఇలా నడిచి వెళ్దామని నిశ్చయించుకున్నాం, అన్నయ్య నేను. మిత్రులారా, ఇప్పుడు మనం కాస్త సగం ఎక్కాం కొండ. కొండ సగం ఎక్కంగానే ఇక్కడ నుంచి మనకి మొత్తం గంగ, ఏడు దారులు మొత్తం గంగకి. ఇక్కడ ఎక్కడైతే గంగోత్రి నుంచి గంగ ప్రవహిస్తుందో అక్కడ నుంచి ఉత్తరకాశీ, ఉత్తరకాశీ మీదుగా హరిద్వార్ వచ్చినప్పుడు ఋషికేశులోంచి ఇక్కడ డివైడ్ అయ్యేటప్పుడు గంగ మొత్తం కూడా ఏడు పాయలు అయింది. ఏడు పాయల్లో మనకి ఆరు పాయలు ఇప్పుడు విజిబుల్ అంటే కనిపిస్తాయి, ఇంకొక పాయ కనిపించదు, అది అంతర్ప్రవాహినిగా ఉంటుంది అని అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ అంతఃప్రవాహన ఎక్కడైతే ఉందో అక్కడ శాంతి కుంజ్ ఇట్లాంటి ఆశ్రమాలు సిద్ధులు తపస్సు చేసుకోవడానికి వాళ్ళందరూ కూడా కట్టారు. అక్కడ మనం ఇక్కడ చూడొచ్చు, హరిద్వార్ మొత్తం కూడా ఎక్కడి నుంచి కనిపిస్తుంది. ముఖ్యంగా ఘాట్స్ ప్రాంతాలు ఏదైతే ఉన్నదో అదిగో చూడండి, మనకి గంగ ఎంత నిర్మలంగా ఎంత అందంగా ప్రవహిస్తూ ఉన్నదో. చాలా అద్భుతమైన వాతావరణం, ప్రశాంతంగా అందరితో కలిసి మరి సుమధురంగా ఈ ఈ వాతావరణంలో మనం ఈ రోజు ఇంత స్వచ్ఛమైన గాలి, సూర్యకాంతులు ఇవన్నీ కూడా ఎంతో రమణీయంగా శోభాయమానంగా మనకు కనిపిస్తా ఉన్నాయి. మనం అలా ముందుకు వెళుతూ ఆ అమ్మవారి దర్శనం చేసుకుందాం. కోతులకి రేగిపళ్ళు ఇస్తుంటే చక్కగా తీసుకుంటున్నాయి. అమ్మా తల్లి ఇటు చూడవే, ఒంటరి పండు తినమ్మా. మిత్రులారా, చాలా ప్రయాసకి ఒడిచి మరి కింద నుంచి దాదాపు రెండున్నర కిలోమీటర్ల పైకి వచ్చాం. పైకి రాగానే ఇక్కడ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ప్రసాదం అని చెప్తా ఉన్నారు, ప్రసాదం తీసుకెళ్ళండి, వందకు నాలుగు అంటున్నారు. కింద నుంచి వచ్చేటప్పుడు మీరే పూలు ప్రసాదాలు తెచ్చుకుంటే మంచిది, ఇక్కడ కొనకపోవటం మంచిది. కాబట్టి ఆ పైకి వెళ్దాం, పైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. పులులు ఉండే జాగ్రత్త అని పెట్టారు అన్నయ్య.
బందర్ లాగు పులి నా పక్కన పులి ఉండండి. ఇంకోటి పక్కన
శిలాజీతులను అమ్మేస్తారు, వీళ్ళకి అమ్మొద్దని చెప్పాలి, కొనొద్దని చెప్పాలి.
బ్లాక్ ప్యాంతర్ ఉంది నా పక్కన.
ఆహా,
జై మాతా.
మొత్తానికి ఎన్నో కష్టాలు పడి కింద నుంచి పైదాకా నడుచుకుంటూ వచ్చి నేను గోపి మానసాదేవి మందిర్లోకి వచ్చాము. ఎంతో అద్భుతమైన వాతావరణం ఇక్కడ, భక్తులు భక్తి, ఎన్నో వ్యయ ప్రయాసం. ముసలి వాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఉన్నా కూడా దేవుడి కోసం మానసాదేవి జై మానసాదేవి అనుకుని లోపలికి అడుగు పెట్టంగానే మాకు ఎంత భక్తి పొందిందంటే అద్భుతంగా అనిపిస్తుంది. కాబట్టి హరిద్వార్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు మన గోపి చూపించిన విధంగా ఆ వీడియోలో ఏ రకంగా అయితే రావాలని చెప్పాడో అట్లా ఈ మానసాదేవిని మందిర్ని దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రమణీయ హృదయాంతర ఆశ్రిత. యూట్యూబ్కి వచ్చింది.
వెళ్ళంగానే జై మాతాది అను, అంతే. జై మానసాదేవి అవకాశం ఇస్తాను.
మిత్రులారా, ఇక్కడ నుంచి చూడండి. లేకపోతే
మిత్రులందరికీ యాక్చువల్గా ఇక్కడ ఫోటో ఫోన్ ఎలవ్ లేదు, కానీ గోపి ప్రేక్షకుల కోసం తీయాలి, వాళ్ళు చూడలేకపోతారు అని చెప్పి కష్టపడి. శంకర శంభో.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ అనే విధంగా చాలా అద్భుతమైన వాతావరణంలో మరి ఈ రోప్ మీద అలా కిందకి వెళ్తూ ఉంటే చాలా బాగుంది. ఎందుకంటే వచ్చేటప్పుడు చక్కగా ఎక్కువచ్చాంగా, దిగేటప్పుడు ఆ దీంట్లో రోప్ లో రావటం బాగుంది. కింద నుంచి చక్కగా అద్భుతంగా అంతా కనిపిస్తా ఉంది. హరిద్వార్ హరిని చేరుకోవడానికి దారి, Rishikesh the gateway of Himalayas. మిత్రులారా, ఇదే మనకి రోప్ వే హరిద్వార్ ఋషికేశ్ నుంచి మీ విజయ్. అద్భుతంగా కనిపిస్తున్న వాతావరణం ఎంతో సుందరంగా, భవ్యంగా, ఆహ్లాదంగా, వినోదంగా, ఉత్సాహభరితమైనటువంటి ఈ ప్రయాణం మీ అందరితో పంచుకోవటం వల్ల మరింత శోభ చేకూరుతుందని, మానసాదేవి యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ శిలాజీతులు, రుద్రాక్షలు ఇవన్నీ అమ్ముతున్నారు. ఒరిజినల్ అనుకొని తీసుకున్నారు, అసలు తీసుకోవద్దు. <laughs> సరేనా మిత్రులారా? ప్రతి ఒక్కరూ జీవితంలో ఒకసారన్నా హరిద్వార్, ఋషికేశ్ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వివిధ ప్రదేశాలను సందర్శించడం వల్ల జీవితంలో మనకు అనిపిస్తుంది అనమాట.